హలో హలో నమస్తే గారేనా చెప్పండి చెప్పండి నా పేరు శేఖర మాజే జం మాజీ వస్తారు చెప్పండి రాకేష్ గారు ఏమన్న చెప్పారా మీకు కూడా రాకేష్ గారా ఇంటికి రమ్మన్నారా ఎందుకండి మాట్లాడేస్తాం తల్లి సచివాలయం సచివాలయం రారు ఇంటికి ఎలా వస్తారండి అమ్మ మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తులు మీరు ఏమేమి ఉద్యోగస్తులు వస్తామండి సచివాలయానికి రావాల్సిన అవసరం లేదు ఒకటి రెండోది మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఇంట్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను అవుతా మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే ఆ రికార్డింగ్ చేసుకోండి మీరే ఊరికి మనగానేం కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికే కనపడకుండా ఉద్యోగం చేసేటకి మీరు ఎవరు చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్దనాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను గౌరవంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జననాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు తిన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకుంటావా చేస్తున్నా చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు ఏమని చెప్పమంటారు జనాభంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు రావద్దన్నాడు కనపడాలన్నాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయంకి వస్తే నీతో ఏమైనా ఉంటే మాడదాను లేకపోతే మహాండని చెప్పాను అంటే నేను కరెక్ట్ కరెక్టేనండి మీకు ఏదైనా ప్రాబ్లమ్ అంటే సచివాలయం రండి నాకు నా ప్రాబ్లం కానీ సచివాలయం కాడికి వచ్చి నేను దెబ్బ రాడాల్సినట్టు అంటే గొడవ నాదేం లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు నచ్చిన పోతే కనుక సచివాలయం కాడకి ఎక్కడికి రావాలో ఎలా చేయాలో అన్ని మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేస్తామని చెప్పింది నీకు తల్లి ఇక్కడ కాకుండా చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడే కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం ఇంకా రమ్మన్నావు నేను ఎక్కడ ఏంటంటే కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ లేక కనిపించను అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికే కనపడకోకుండా ఉద్యోగాలు చేసేది నల్లజార్లో జగన్ ప్రభుత్వం ఏం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటాకే ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు నా తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ ఎవరన్నావు ఇక్కడ నువ్వు ఊర్లో ఇప్పుడు ఎవరు చెప్పేది నువ్వు సచివాలయం ఉద్యోగమే కదా నువ్వు మండస్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా నేను కదండి మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం కదా అర్థం ఏంటి రండి ఇంటికి ఏం పని అన్నాను ఏం పని అండి వేరే వేరే పనులు చేయటం రావట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మేలు అనుకుని వెళ్తావో మా తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడాలి నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారధాన ఉద్దేశంతో కవర్ నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి చెప్పారు అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రాను ఊరుకు మనగా ఉద్యోగం చేసేది మా ఊర్లో జనపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకు మనగాడి ఉద్యోగం చేసి మా అమ్మనాభూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మీరు మాకు మా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవండి ఆ రోజు నిన్నోరేమైంది మాట అక్కడ కూడా ఊరిలో ఒకసారి మీద సీరియస్ అవుతున్నారు కదండి నువ్వేమన్నా ఇక్కడ వచ్చిన నువ్వు అంటున్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి చెప్పాను ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమని నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి చూరం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు నేను అండి ఎలా మరి ఎలా వెనకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసేసి ఎవడన్నా ఊర్లో తాగుబోతో గయ్యమంటే ఫోన్ చేసి నెప్పించేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసేసి అపారం చేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడదు ఎలాగొద్దామా నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాగూడదని చెప్పేసాన్ని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటి దగ్గర వచ్చాడు చెప్పారు ఏమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసి అని నేను ఎన్ని నీకు ఆఫీస్ కార్డు వచ్చింది మాట్లాడినా చెప్పొచ్చండి ఫోన్ అన్న ఇలా చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది ఇలా అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే ఇక్కడ నాయకులు మేము ఇది చేస్తాం చింతాం ఆడ దగ్గరికి వెళ్ళ అక్కడ సచివాలయం ఇక్కడికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ తో మాట్లాడు మీ పోలీసు దగ్గరికి ఎలా వెళ్ళాలో లేకపోతే నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరు బట్టి మా మాట తీరుని బట్టి ఎవరు నడుతుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభా ఊరుకు మనగా ఉద్యోగం చేయక్కర్లా మాకు మా తెలుసు అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్ల నువ్వు నేను రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయ ఎలా వచ్చేస్తా మా ఊరు జనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను నీకు ఉద్యోగం